Railway North Eastern Region Apprentice Recruitment 2025కు సంబంధించిన వివరాలు తెలుగులో. సంస్థ నార్త్ ఈస్టర్న్ రీజియన్ Railway. పోస్టులు అప్రెంటిస్ శిక్షణ పోస్టులు. ఖాళీలు మొత్తం 1104 పోస్టులు. వయస్సు పరిమితి కనీసం 15 సంవత్సరాలు, గరిష్టం 24 సంవత్సరాలు. వయస్సు సడలింపు ప్రభుత్వ నియమాల ప్రకారం ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యార్హత 10వ తరగతి, మినిమం 50% మార్కులు మరియు గుర్తింపు పొందిన సంస్థ నుండి సంబంధిత ఐటీఐ ట్రేడ్లో సర్టిఫికేట్ ఉండాలి. దరఖాస్తు విధానం: అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయాలి. జీతం: ఇది అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రాం కింద ఉండుట వలన శిక్షణ సమయంలో స్టైపెండ్ అప్రెంటిస్ యాక్ట్ 1961 మరియు Railway బోర్డు నిబంధనల ప్రకారం చెల్లించబడుతుంది. పని ప్రదేశం ఉత్తర తూర్పు Railway పరిధిలో గోరఖ్పూర్, ఇజ్జత్నగర్, లక్నో, గోండా, వారణాసి వర్క్షాప్లు. దరఖాస్తు ప్రారంభం 16 అక్టోబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 15 నవంబర్ 2025. దరఖాస్తు ఫీజు సాధారణ ఓబీసీ అభ్యర్థులకు 100, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ మరియు అన్ని మహిళా అభ్యర్థులకు ఉచితం. ఎంపిక ప్రక్రియ: అభ్యర్థుల ఎంపిక 10వ తరగతి మరియు ఐటీఐ మార్కుల సగటు ఆధారంగా రూపొందించబడిన మెరిట్ లిస్ట్ ద్వారా ఉంటుంది. ఎంపికైన వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం గోరఖ్పూర్కి పిలుస్తారు. ఇది అప్రెంటిస్ యాక్ట్ 1961 కింద ఉండే కాంట్రాక్ట్ ఆధారిత శిక్షణ మాత్రమే, పర్మనెంట్ ఉద్యోగం కాదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.